పేర్లు వినేవాళ్ళు.
అవును.
ఎందుకని సజ్జనార్ గారి దగ్గర నుంచి వీళ్ళందరూ సిన్సియర్ ఆఫీసర్లు.
హ్మ్. సిన్సియర్ ఆఫీసర్‌లు. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు సిన్సియర్ అయ్యారు? ప్రభుత్వాలు వాళ్ళ మీద ఒత్తిడి చేయలేదుగా, ప్రభుత్వాలు వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినాయి కాబట్టి.
అది. అవును. ఫ్రీడమ్ ఇచ్చారు. హ్మ్. హ్మ్.
అలాంటి ఫ్రీడమ్ ఇప్పుడు ఇచ్చి, ఎందుకంటే ఎవరు తప్పు చేసినా ఇంక్లూడింగ్ అధికార పక్షం దాని మీద చర్య ఉంది, మంచి ఎవరు చేసినా సమర్థించేటటువంటిది ఉన్నప్పుడు No problem.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ విషయం ఒక్కటి ఇంకా ప్రూవ్ కావాల్సి.
ఇప్పుడు పరిపాలన మంత్రులు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే అది యాక్షన్ ప్లాన్ అనుకోవాలా? రియాక్షన్ చూపించుకుంటున్నారు వాళ్ళకి అధికారం వచ్చింది కాబట్టి అనుకోవాలా?
ప్రస్తుతం అయితే యాక్షన్లో అంటే లోపాలని సరిచేస్తున్నారు, ముందు తెలుసుకుంటున్నారు ఫస్ట్ ఏమేం జరిగినాయో, రెండోది అందులో ఏం జరగాలో ఆలోచిస్తున్నారు, సమీక్షిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి రేపు పొద్దున నెక్స్ట్ వచ్చే పని ఏముంటుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి శాఖే ఉంది, పంచాయతీరాజ్ శాఖే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏం కావాలి? రేపు పొద్దున కేంద్రం నుంచి వచ్చే డబ్బులు నేరుగా వాళ్ళ అకౌంట్లో పడాలి.
హ్మ్.
అది రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు చేయించాలి.
అవును. హ్మ్.
ఎక్కడ ఆగుతారు? అది రాష్ట్ర ప్రభుత్వం ఆపుతుంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా వాళ్ళ అకౌంట్లోనే పడాలి.
హ్మ్.
అట్లాగే ఆ డబ్బులతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ గ్రౌండ్ లెవెల్లో జరగాలి.
అవును. హ్మ్.
ఇది రేపు పొద్దున ఫ్యూచర్లో అది పడ్డప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రేపు బడ్జెట్, సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది కదా, అది ప్రవేశపెట్టిన తర్వాత నుంచి ప్రతి నెల డబ్బులు అందులో పడుతుంటాయి, నెలవారీనా.
అవును. హ్మ్.